టీ ట్వంటీ ప్రపంచ కప్ సూపర్ ఎయిట్ దశలో టీమిండియా మరో మ్యాచ్కు సిద్ధమైంది. ఆల్రెడీ ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన ఫస్ట్ మ్యాచ్లో భారత జట్టు నలభై ఏడు పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఇక శనివారం జరగబోయే రెండో మ్యాచ్లో భారత జట్టు బంగ్లాదేశ్తో తలపడనుంది. ఈ మ్యాచ్లో కనుక టీమిండియా గెలిస్తే మన రోహిత్ సేనకు సెమీస్ బెర్త్ దాదాపు ఖరారైనట్టుగానే చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ఈ మ్యాచ్లో గెలిపే లక్ష్యంగా భారత జట్టు బరిలోకి దిగబోతుంది. ప్రస్తుతం టేబుల్పై చూస్తే రెండు జట్ల బలాబలాలను ఒకసారి పరిశీలిస్తే బంగ్లాదేశ్ను ఓడించడం టీమిండియాకు పెద్ద కష్టం కాదు అని అనిపిస్తుంది. కానీ అలాగని బంగ్లాదేశ్ను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఎందుకంటే గతంలో రెండు వేల ఏడు వన్డే ప్రపంచ కప్లో బంగ్లాదేశ్ చేతిలో ఓడిపోవడంతోనే టీమిండియా లీగ్ దశలోనే ఇంటికి వచ్చింది. ఈ విషయాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేం. అలాగే ఇండియా బంగ్లాదేశ్ మ్యాచ్ అంటే ప్రధానంగా గుర్తొచ్చే మరో మ్యాచ్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిది ఆసియా కప్ ఫైనల్. ఆ మ్యాచ్లో అయితే టీమిండియాను బంగ్లాదేశ్ దాదాపు ఓడించినంత పనిచేసింది. చివరిలో దినేష్ కార్తిక్ సంచలన ఇన్నింగ్స్తో ఆ మ్యాచ్ టీమిండియా లక్కీగా గెలిచింది. సో బంగ్లాదేశ్తో మనకు ఇలాంటి కొన్ని హోరాహోరీగా జరిగిన అనుభవాలు ఉన్నాయి. ఒకానొక దశలో రెండు వేల ఏడు వన్డే ప్రపంచ కప్లో అయితే ఓడిపోయి భంగుపాటుకు గురైన అనుభవాలు ఉన్నాయి. కాబట్టి ఈ మ్యాచ్లోనూ బంగ్లాదేశ్ను ఏమాత్రం తేలికగా తీసుకోవడానికి వీల్లేదు. టీ ట్వంటీ క్రికెట్లో భారత్ బంగ్లాదేశ్ మధ్య హెడ్ టు హెడ్ రికార్డులు, మ్యాచ్ జరిగే Antigua pitch report, weather report, అలాగే ఈ మ్యాచ్కు టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఏ విధంగా ఉండబోతుందనే అంశాలను మనం ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రెండు జట్ల మధ్య హెడ్ టు హెడ్ రికార్డులకు వస్తే భారత్ బంగ్లాదేశ్ జట్లు అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో ఇప్పటివరకు పదమూడు సార్లు తలపడ్డాయి. ఇందులో పన్నెండు సార్లు ఏకంగా టీమిండియానే గెలిచింది. ఒక్కసారి మాత్రమే బంగ్లాదేశ్ గెలిచింది. ఈ రికార్డు టీమిండియాకు ఆత్మవిశ్వాసాన్ని పెంచేదని చెప్పుకోవచ్చు. అలాగే టీ ట్వంటీ వరల్డ్ కప్ల పరంగా చూసుకుంటే ఈ ఫార్మాట్లో రెండు జట్లు నాలుగు సార్లు తలపడ్డాయి. నాలుగు సార్లు కూడా ఇండియానే గెలిచింది. సో ఇది కూడా టీమిండియాకు ఒక కాన్ఫిడెన్స్ని ఇచ్చేదే అని చెప్పుకోవాలి. కెప్టెన్ రోహిత్ శర్మకు టీ ట్వంటీలో బంగ్లాదేశ్పై ఒక మంచి రికార్డు ఉంది. బంగ్లాదేశ్పై పన్నెండు మ్యాచ్లు ఆడిన Rohit Sharma నూట నలభై స్ట్రైక్ రేట్తో నాలుగు వందల యాభైకి పైగా పరుగులు చేసిండు. ఇందులో ఐదు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. సో ఇది కెప్టెన్గా రోహిత్కు ఒక మంచి సానుకూలాంశం అని చెప్పుకోవాలి. అలాగే మిగతా ఆటగాళ్ళందరికీ కూడా బంగ్లాదేశ్పై మంచి రికార్డులే ఉన్నాయి. ఇక మ్యాచ్ జరిగే ఆంటిగ్వాలోని వివి Richardson stadium pitch report విషయానికి వస్తే ఈ పిచ్ బ్యాటర్లకు బౌలర్లకు ఒక సమతూకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. గత రికార్డులను బట్టి చూస్తే, ప్రస్తుత పిచ్ పరిస్థితులను బట్టి చూస్తే కూడా మనకి ఇదే తెలుస్తుంది.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ పిచ్ అనేది ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో కూడా కొంచెం అంచనా వేయడం కష్టం. లీగ్ స్టేజ్లో చూసుకుంటే మనకు పేసర్లకు బాగా అనుకూలించింది, లో కాస్త లో స్కోర్లు నమోదయ్యాయి. ఇక సూపర్ ఎయిట్ దశలో చూసుకుంటే ఇప్పటివరకు ఇక్కడ రెండు మ్యాచ్లు జరిగినాయి. మొదటి మ్యాచ్ సౌత్ ఆఫ్రికా యూఎస్ఏ మధ్య జరిగింది. ఆ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా నూట తొంభై నాలుగు పరుగుల భారీ స్కోర్ చేసింది. అనంతరం యూఎస్ఏ కూడా నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా చేసిన నూట తొంభై నాలుగు పరుగులే టీ ట్వంటీలో ఈ పిచ్పై అత్యధిక స్కోర్. ఇక ఈ సూపర్ ఎయిట్ దశలో జరిగిన మరో మ్యాచ్లో చూసుకుంటే అది బంగ్లాదేశ్ ఆస్ట్రేలియా మధ్య జరిగింది. ఇక్కడ బంగ్లాదేశ్ మొదట బ్యాటింగ్ చేస్తూ నూట నలభై పరుగులు మాత్రమే చేయగలిగింది. అనంతరం లక్ష్యాన్ని ఆస్ట్రేలియా ఈజీగా ఛేదించింది. దీన్ని బట్టి పిచ్చు ఖచ్చితంగా ఇలాగే సహకరిస్తుందని కాస్త అంచనా వేయడం కష్టం. కాకపోతే ఇక్కడ స్పిన్నర్ల కన్నా పేసర్ల ప్రభావమే ఎక్కువగా ఉంటుంది. ఈ ఆంటిగ్వా పిచ్పై ఓవరాల్గా ముప్పై ఐదు అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్లు జరగా పదహారు సార్లు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన జట్టు గెలిచింది, పదిహేడు సార్లు సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్టు గెలిచింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ పిచ్ పై టాస్ అంత ఇంపార్టెంట్ కాదని అర్థమవుతుంది. ఇక ఇక్కడ ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ నూట ఇరవై మూడు పరుగులు మాత్రమే ఉంది. సెకండ్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ అంతకన్నా తక్కువగా నూట ఐదు పరుగులు మాత్రమే ఉంది. ఈ పిచ్ పై అత్యధిక లక్ష్య ఛేదన గత రికార్డుల పరంగా చూస్తే నూట యాభై మూడు పరుగులు ఉంది. అలాగే అత్యల్ప స్కోర్ జస్ట్ ఫార్టీ సెవెన్ ఉంది, ఓమన్ చేసినది ఇంగ్లాండ్ పై, అది కూడా ఈ వరల్డ్ కప్లోనే నమోదైంది. ఇక అత్యల్ప స్కోర్ను డిఫెండ్ చేసుకున్నది ఇక అత్యల్ప స్కోర్ను డిఫెండ్ చేసుకునే ఈ పిచ్ పై ఇటు మహిళల క్రికెట్లో ఉంది, అది టీమిండియా ఉమెన్స్ జట్టు. వెస్టిండీస్ ఉమెన్స్ జట్టుపై తొంభై ఐదు పరుగులను భారత జట్టు కాపాడుకుంది. సో ఈ పిచ్చు పరంగా చూస్తే కాస్త జాగ్రత్తగా ఆడాలని చెప్పుకోవాలి రెండు జట్లు కూడా. ఇంకా వాతావరణ విషయానికి వస్తే ఈ మ్యాచ్కు వర్షం నుంచి కాస్త ఆటంకము ఏర్పడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న వెదర్ రిపోర్ట్ ప్రకారం ఇక్కడ మ్యాచ్ జరిగే సమయంలో వర్షం పడే అవకాశం నలభై శాతం ఉందని తెలుస్తుంది. అలాగే మ్యాచ్ జరగడానికి ముందు అంటే ఉదయం వేళలో కూడా ఇక్కడ ఉరుములు మెరుపులు ఉండే అవకాశం ఉందని మనకు వాతావరణ నివేదికను బట్టి తెలుస్తుంది. వెస్టిండీస్ కాలమానం ప్రకారం ఈ మ్యాచ్ ఉదయం పదిన్నరకు ప్రారంభమవుతుంది. అది మన ఇండియా కాలమానం ప్రకారం రాత్రి ఎనిమిది గంటలకు. సో చూడాలి మరి వాతావరణం ఆ టైంకు ఎలా ఉంటుందో. అలాగే ఒకవేళ వర్షం కనుక వస్తే మ్యాచ్ రిజల్ట్లో వర్షం ఒక కీ రోల్ పోషించే అవకాశాలు కూడా లేకపోలేదు. ఫైనల్లీ ఈ మ్యాచ్కు టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాన్ని ఒకసారి చూస్తే నేనైతే ఒక మార్పు అయితే ఉండొచ్చు అని అనుకుంటున్నా. మనం చూసాం లీగ్ స్టేజ్లో మన జట్టులో ఎలాంటి మార్పులు చేయలేదు, ఒకటే ప్లేయింగ్ లెవెన్ కొనసాగించారు. సూపర్ ఎయిట్ ఫస్ట్ మ్యాచ్లోనే మన జట్టులో ఒక మార్పు చేశారు. ఆఫ్ఘనిస్తాన్తో ఆడిన మ్యాచ్లో అది కాస్త స్పిన్ పిచ్ కావడంతో సిరాజ్ పేసర్ సిరాజ్ ప్లేస్లో స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ని తీసుకొచ్చారు. అయితే ఇక్కడ ఇది పేస్ పిచ్ కా అని మనకు తెలుస్తుంది. పేస్ పిచ్ కాబట్టి నేను అనుకుంటున్నాను సిరాజ్ను మళ్ళీ తీసుకొస్తారు కావచ్చు. కుల్దీప్ యాదవ్కు ఈ మ్యాచ్లో చోటు కొంచెం కష్టమే, మరి కష్టమే ఉండొచ్చు ఒకవేళ సిరాజ్ వస్తే. అలాగే ఇంకా కొన్ని విశ్లేషణల పరంగా వస్తున్నది ఏంటంటే అనుకున్నట్టుగా రాణించలేకపోతున్న Shivam Dube ప్లేస్లో సంజు సామ్సన్ను తీసుకొస్తే బాగుంటుందనే వార్తలు కూడా వస్తున్నాయి. మేబీ ఒకవేళ తీసుకురావచ్చు కూడా, ఆ మార్పు కూడా ఉండ ఉండొచ్చు. ఎందుకంటే నిజంగానే Shivam Dube ఆశించిన మేర రాణించలేకపోతున్నాడు. అలాగే స్పిన్ కూడా అంతగా ఆడలేకపోతున్నాడు. అంటే మనం Shivam Dube నుంచి ఎక్స్పెక్ట్ చేసినంతగా రావటం లేదు. లాస్ట్ మ్యాచ్లో కూడా జస్ట్ పది రన్స్కి అవుట్ అయ్యాడు. మేబీ సామ్సన్ అంటే ఒక మంచి బ్యాటర్ అక్కడ బెంచ్ మీద ఉన్నాడు కాబట్టి ఒకవేళ తీసుకొస్తే తీసుకురావచ్చు. ఇక చాలామంది ఇంకే ఇంకో కొందరు ఏమనుకుంటున్నారు అంటే ఇంకా కొందరు ఏమంటున్నారు అంటే యశస్వి జైస్వాల్ను ఓపెనర్గా తీసుకొచ్చి Virat Kohli వన్ డౌన్లోనే ఆడిస్తే బాగుంటుంది అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు కోహ్లీ ఓపెనర్గా అంతగా రాణించలేదు. కానీ నేనైతే ఈ మార్పు ఉంటుందని అనుకోను. కోహ్లీ ఓపెనర్గానే కొనసాగవచ్చు. నా అంచనా ప్రకారం ఒక్కటి మార్పు అయితే ఉండొచ్చు. గతంలో మ్యాచ్ మ్యాచ్లో మాదిరిగానే ఓపెనర్గా రోహిత్ అండ్ విరాట్, అలాగే వన్డౌన్లో Rishabh Pant, నాలుగు స్థానంలో Suryakumar Yadav, అలాగే ఐదులో Shivam Dube, ఆ తర్వాత Hardik Pandya, Ravindra Jadeja, Axar Patel, ఇలా మన బ్యాటింగ్ ఆర్డర్ ఉండొచ్చు. పేస్ కోటాలో Arshdeep Singh, బూమ్రా వీళ్ళకి తోడు సిరాజ్ ఉంటాడని అనుకుంటున్నా. ఇక స్పిన్నర్లు ఎలాగో Axar Patel అండ్ Ravindra Jadeja ఉంటారు. ఇక ఇక్కడ ఉన్న పిచ్ రిపోర్టు దీన్ని బట్టి చూస్తే నేను అనుకుంటున్నా ఒకవేళ ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే లాస్ట్ మ్యాచ్లో మాదిరిగా ఒక వన్ ఎయిటీ అట్లా చేస్తేనే బాగుంటుంది. వన్ సెవెంటీ వన్ ఎయిటీ చేస్తే ఇండియా ఖచ్చితంగా గెలుస్తుందని అనుకుంటుంది. ఎందుకంటే ప్రస్తుతం మన బౌలింగ్ ఆర్డర్ను ఎదుర్కొని Bangladesh one seventy plus target చే చేస్తుందని నేను అనుకోవడం లేదు. అలాగే ఒకవేళ ఇండియా ఫస్ట్ బౌలింగ్ చేయాల్సి వస్తే బంగ్లాదేశ్ను వన్ ఫిఫ్టీ లోపే కట్టడి చేస్తే, వన్ ఫిఫ్టీ లోపలే అంటే వన్ ఫిఫ్టీ అటు ఇటుగా కట్టడి చేస్తే బాగుంటుంది. అంటే ఇక్కడ భారీ టార్గెట్ను ఛేదించిన రికార్డులు కూడా గతంలో లేవు. సో నేను అనుకునే ఓవరాల్ ఒక one seventy plus India first batting చేస్తే వన్ సెవెంటీ ప్లస్ చేసిన, లేదంటే సెకండ్ ఫస్ట్ బౌలింగ్ చేస్తే బంగ్లాదేశ్ వన్ ఫిఫ్టీకి అటు ఇటుగా కట్టడి చేసిన ఈ మ్యాచ్లు ఇండియా గెలిచే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయని అనుకుంటున్నాను. సో చూడాలి మరి రేపు ఏం జరగబోతుంది అనేది. ఓకే.